క్రికెట్లో ఇండియాని ఆపే దమ్ము ఎవరికి లేదా అంటే లేదని చెప్పొచ్చు. ఒలింపిక్స్లో మనం వెనకబడి ఉంటాం కానీ క్రికెట్లో మాత్రం అలా కాదన్నమాట, ఆడుకుంటాం. మనం చూసినాం కదా పాకిస్తాన్ని ఊచకోత 3 మ్యాచ్ల్లో కూడా 3 మ్యాచ్ల్ని ఓడిస్తే ఏకంగా ట్రోఫీ మనకి ఇవ్వాల్సింది పోయి, మెడల్స్ మనకి ఇవ్వాల్సింది పోయి, మనకి దండం పెట్టి వెళ్ళాల్సింది పోయి ఆ ట్రోఫీని మెడల్స్ని హోటల్కి ఎత్తుకుపోయినాడు ఆ పాకిస్తాన్కి సంబంధించినటువంటి నక్వీ. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వెస్టిండీస్ మీద కూడా ఇదే స్థాయిలో వీళ్ళు వీర తాండవం చేయడం అయితే జరుగుతుంది. ఇది అహ్మదాబాద్ వేదికగా అంటే ఇండియాలో జరుగుతుంది అనమాట మ్యాచ్. వెస్టిండీస్ మరియు మన భారత్ మధ్య టెస్ట్ మ్యాచ్ అయితే జరుగుతుంది. తొలి టెస్ట్ మ్యాచ్లో భారత బౌలర్ అయినటువంటి సిరాజ్ కావచ్చు, బుమ్రా కావచ్చు రెచ్చిపోయినారు. తొలి ఇన్నింగ్స్లోనే వెస్టిండీస్ జట్టు 162 పరుగులకే అయిపోయింది. టెస్ట్ అంటే 5 రోజులు ఆడతారు కదా, కానీ మొదటి రోజే 162 పరుగులకే ఆల్అౌట్ చేసినారంటే మామూలు విషయం కాదు. మహమ్మద్ సిరాజ్ వచ్చేసి 4 వికెట్లు తీసినాడు. అదేవిధంగా ఈయన 4 వికెట్లు తీయడం కారణంగా కరేబియన్ జట్టు టాప్ ఆర్డర్ ఏదైతే ఉందో అదంతా కూడా కుప్ప కూలిపోయింది. దీంతో సిరాజ్ అయితే అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడని చెప్పొచ్చు. సో మొత్తానికైతే ఊచ కోత కోసాడు.